నీటిపారుదల ప్రాజెక్టులు రాష్ట్రాల మధ్య వివాదాలను, రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీలకు ఏటీఎం కార్డులా మారిన దుస్థితిలో నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా నిర్మిస్తున్న నీటిపారుదల ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి కేటాయించి వాటి ప్రగతిని అనునిత్యం ప్రభుత్వ యాంత్రాంగంతో గత ప్రధానులకు భిన్నంగా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా ప్రకటించిన మోడీ ప్రభుత్వం దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయలకు ఇప్పటికే కేటాయించి నిర్వాసితుల సమస్యను తీర్చడం కోసం ప్రత్యేక ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేయడంతో పాటు ప్రాజెక్టు నిర్మాణం తీరును పర్యవేక్షించడానికి నిరంతరం సమీక్షలను చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం నా గ్యారంటీ అని మోడీ గారు ప్రకటించడం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నిజమైన శుభవార్త. మాటపై నిలబడి ఒక్కసారి మాట ఇస్తే తప్పని నేతగా గుర్తింపు పొందిన మోడీ గారు పోలవరం ప్రాజెక్టుపై స్పష్టమైన ప్రకటన చేయడం రాజకీయ కుట్రలో భాగంగా అనవసరపు విమర్శలు చేసిన వారికి చంపపెట్టులాగా మారింది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, పోలవరం ప్రాజెక్టు పూర్తి కోసం, రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం కోసం మనం మరోసారి మోడీ గారికి మన ఓటు వేసి ఘన విజయం చేకూరుద్దాం.